Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శ్రీ విఘ్నేశ్వర దండమో మాతా శ్రీ విఘ్నేశ్వర దండము నా వాక్కులు శుద్ధి చేయు నలినము లేక ఆ సేవకుడను నీదు పూజలు సేవకుడను నీదు పూజలు భావములో నిన్ను దలతు బలిరే గణేశ. ఆ వేగరావు దీనులను ప్రభు జనని ఆ వేగరావు దీనులను ప్రభు జనని సకలమైన విద్యలకు శారదా బాబు తల్లివమ్మా. ఆ పూలు పత్రి తెచ్చి శివుని పూజ చేసేదా. ఆ పూలు పాత్రి తెచ్చి శివుని పూజ చేసేదా. అమ్మా నిన్ను వేడదా జగదాంబ నిన్ను కొనియాడదా. ఉల్లములో దయాలు ఉంచి చల్లగా మమ్మేలుమా. ఆ ఉల్లములో దయాలు ఉంచి చల్లగా మమ్మేలుమా. ఆ రావు దీనులను ప్రభు జనని. బోలో సరస్వతి మాతాకి జై.
చిందు యాక్షగణము మాయ సుభద్ర మూడో భాగము వినిపించే వారైన కానీ పులింటి చిందు మురళి బృందం, గ్రామము దని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్. పులింటి సాగర్, పులింటి అమూర్తి, పులింటి బాపురావు, చింతల సాయన్న, చింతల లాలు, కోరస్ పులింటి ప్రమీల, పులింటి రాజవ్వ, పులింటి లావణ్య, చింతల అరుణ. మూడవ భాగం మాయ సుభద్ర చిందు యాక్షగణం. బావా బావా, ఏమిటి బావా ఎన్నడూ లేనిది చిన్నబోయి చిన్న కాంతుడమైనవంటి ఏమిటి బావా?
అర్జున, అవును, నాకు చాలా పొరుపాటుగా దోచి మూర్చబడ్డాను.
జలజలోచన నీ వల్ల గుట కారణమదేమి? జలజలోచన నీ వల్ల గుట కారణమదేమి? జలజలోచన తెలియజేయ వేడదాను వలయున్న త్రిజగంబులు, తెలియజేయు వేడదాను వలగియున్న త్రిజగంబులు, నిలువగలవె నిమిషమైన నీల వర్ణ మృత్యదాన్ జలజలోచన నీ వలగుట కారణమదేమి? జలజలోచన. బావా కృష్ణ పరంధామ, ఏమిటి బావా ఎన్నడూ లేనిది నీవు చిన్నబోయి చిన్న కాంతుడవై కూర్చున్నావంటే బావా, నీ ముఖము చూసినా ఆలిపోయి కూర్చున్నది.
అర్జున, ఆహా
ఎందుకు కూర్చున్నావు బావా? అలా ఎందుకు చిన్నపోయినావు?
రమ్మో, అదియా మా యొక్క భావమరిది అర్జునుడు చాలా నన్ను నిందించాడు, అందుకే నేను చిన్నపోయాను. రమోహార్జున, ఏ రమ్మోహార్జున, రథమెక్కి నన్ను దోలుటేల రమ్మోహార్జున, రథమెక్కి దోలుటాకు తెలుదు రమోహార్జున. అర్జున,
బావా
ఈ రథముపై కూర్చుండు, నేను పరిగెడుతున్నాను, నీవు ధనురు బాణము చే ఆ విజయము నా ముందర చూపించుము.
ఓహో, ఇప్పుడైనా కానీ అర్జునుడు కృష్ణుడైనా కానీ వనంతరం వెళ్తున్నారు. ఓహో
అర్జునా,
స్వామి,
ఎన్నడూ లేనిది మన యొక్క బావగారికి చాలాగా తిట్టినావట. ఇది ఏమన్యాయమురా సదయ శ్రీకృష్ణునితో, ఇది ఏమన్యాయమురా సదయ శ్రీకృష్ణునితో, ఎదరించి మాటలాడుట తగునటర నీకు, ఎదరించి మాటలాడుట తగునటర నీకు, మదిలో నకిను కబూనుట తగునటర నీకు. తమ్మి అర్జున, తమ్ముడా అర్జున అర్జున, ఏమిటి ఎన్నడూ లేనిది మాత్రము శ్రీకృష్ణ పరంధామునికి అనరాని మాటలన్నావట మరి, అతనితో ఎన్నో దూషించావట మరి, ఎందుకు అలా దూషించావు తమ్మి?
ఏమన్నావు? నిజమా?
అవును.
చి, ఆ యొక్క గొల్లవాడి ముఖము చూసిన మహాపాతకము. నేనే భగవంతుడని చెప్పి చాలాగా విర్రవీగుతున్నాడు కాబట్టి దూషించాను.
పగవారిని గొప్ప చేసి బొవ్వ నన్ను తిరస్కరింప,
భగవాని గొప్ప
ఆ తగునా పద్మాక్షుని గొప్ప అన్నయ్య తెలుపు,
గొప్ప అన్నయ్య,
ఆ తగునా పద్మాక్షుని గొప్ప అన్నయ్య తెలుపు,
ఏ గొప్ప అన్నయ్య,
ఏ సుగుణాకరులకు ఇది మెప్ప అన్నయ్య తెలుపు,
గొప్ప అన్నయ్య,
ఏ సుగుణాకరులకు ఇది మెప్ప అన్నయ్య తెలుపు.
గొప్ప అన్నయ్య.
అన్నా ఎందు గురించనగా పగవారిని మాత్రము గొప్ప చేసి నన్ను మాత్రము లేని మాటలు అంటే మాత్రము నేను ఒప్పుతానా?
ఒప్పు తమ్మి.
ఆయన ఎన్ని మాటలు మాట్లాడాడు తెలుసా?
ఇవన్నీ అన్న కానీ ఏమన్నా ఆయన కానీ ఎవరు మనకు అతను భావనే కదా.
అవును.
చెప్తానంటారా? అనవుగాని వేళ మనము నది కుల మన రాదు గదరా, అనవుగాని వేళ మనము నది కుల మన రాదు గదరా, అనుజా శ్రీకృష్ణునితోను వైరంబు తగదు, వినరనా కోపము మాను కృష్ణునితో, వినరాని కోపము మాను శ్రీకృష్ణునితో. తమ్ముడా అర్జున, చూడు, ఒకవేళ మనము అప్పుడు ఆపదలో ఉన్నప్పుడు మాత్రము మన బావగారిని కానీ శ్రీకృష్ణ పరంధాముడు మనల్ని ఎప్పుడు లక్కమేడులు వేసి కౌరవులు మనకు అగ్నిహోత్రము తొలగించినప్పుడు, నిప్పు అంటించినప్పుడు మనం అప్పుడే సత్యవారము.
ఏమన్నావు? వేసి
మనకు చావకుండగా మన బావగారు మనల్ని కాపాడాడు కాబట్టి అతను ఎన్నెన్నా మనం పాడాల్సింది.
మాకు గొల్లవాడు నన్ను మాటలంటే ఎటులోపుదు, హా శంకరుడంతటి వాడికి నేయరువను కదా,
వాడు
ఏ పంకజనాభుండే కాని నేయరువను కదా. అన్న అతడు మాత్రము ఎన్ని మాటలు, వాడు మంకుగొల్లవాడు, నేను ఎటువంటి వాడును? పశుపతి అనేటి సంతోష పరశుపతులా అన్నా, పశుపతి అనేటి సంతోష పరశుపతుల వ్రతము చేకొంటే సద్గుణ వరుడనయ్యి నందనందనాదుతింతు డెందమందు ఘనత ప్రఖ్యాతి అజనుడవినరా. కావలసినది అతన్ని మాత్రము ఆ శంకరుని ఓడించి ఆ పాశ్వత వస్త్రం మాత్రము గైకొన్నవాడను.
అవును అవును.
గా గుల్లవానికి ఏరుస్తానా? వాని బెదిరింపు మాట నాకింత అన్నయ్య, వాడు మాత్రం అలాంటిగా మాట్లాడాడు.
తమ్ముడా, అవునా అన్న? ఇది తగదు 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 మనకెన్నుడు చేసిన అన్న, ఇది తగదు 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 వెన్నుడు చేసిన ఎన్న తరముగాదనిచూ మరుబొందితిమా, ఎన్న తరముగాదనుచు మరుపొందురుమా, మాయన్న కృష్ణు నీవేడు మరుపొందితియా. అన్నయ్య అన్నయ్య గారు తమ్ముడా, ఇలా మాత్రము నీవు తిట్టావే, తిట్టినావు కానీ మళ్ళీ వెళ్ళి మన బావగారిని, బావ నా తప్పులు క్షమించమని చెప్పి బావగారిని వేడుకొమ్మి.
ఏమి నిజమా బావా?
అవును.
అపరాధి నైతి గోపాల బాబాజా, నన్ను ఆధారించు సుగుణాలోలా బాబాజా, ఆ చపలాత్మమున నీదు కృపను బోలాడితి, కపటము నుంచక కృపతోను నేను మీ అపరాధినైతి గోపాల బాబాజా.
బావా పరమాత్మ పరంధామ పాహి మాం. ఎందుకనగా బావా మా తప్పులు క్షమించు బావా. నీవు లేనిది మాత్రము ఈ జగమంతా చీకటి, మా పాండవులకు తోడు నీడగా ఉన్నవాడవు బావా. నా తప్పులన్నీ మాత్రం క్షమించు బావా.
ఇప్పుడు నీకు ఈ ఆలోచన కలిగినదా?
అవునా?
సరే సరే కుంతినందన, నీ కోరికలు అట్లనే నేను మన్నించదను.
ఎన్నడూ అనని మాటలు బావా, నిన్ను ఎన్నో మాటలు మాట్లాడము, మా తప్పులు క్షమించు.
అవును, పొరపాటుగా మాట్లాడుచుంటివే నన్ను చిన్న బుచ్చుట దీనికి తగు నా కుంతినందన.
ఏమన్నావు ఏమన్నావు?
ఎన్నడూ అనరాని మాటలు నన్ను దూషించితివే కుంతినందన, ఇది తగున నేను ధరపైన మూర్చబడ్డాను.
నిజమా? ఎందుకనగా ఒకవేళ మాత్రం మా తప్పులు మాత్రం క్షమించు. కానీ బావా ఆ యొక్క మీ చెల్లెలు చెల్లెలు వస్తున్నది ద్రౌపది.
శుభ ద్రౌపది, నా చెల్లెలు ద్రౌపది వస్తున్నాదా? అట్టులనే నేను
అన్నయ్యా నమస్కారం అన్నా, నమస్కారములు.
చల్లగా వర్ధులమి చెల్లెలా, మీరొచ్చిన కారణార్థం ఏమంటున్నావా? అమ్మా వినవమ్మా నీ విభుడన్న మాట వినవమ్మా,
ఎప్పుడన్న మాట వినవమ్మా,
విభుడన్న మాట వినవమ్మా, నే విభుడన్న
ఎప్పుడన్న మాట వినవమ్మా.
చెల్లెలా సుభద్ర, నీ విభుడు నన్ను చాలగా గొల్లవాడనని, కట్టు పుట్టములు పొన్న చెట్లపై దాచినటువంటి ఒక గొల్లవాడవని చాలా తిరస్కరించుడు నీ విభుడు అర్జునుడు.
ఎవరు ఎన్నడూ లేనిది మీరైనా ఒకరు లేనిది ఒకరు ఉండరు. అటువంటి వాడు నిన్ను చాలాగా తిరస్కరించాడా?
చాలా తిరస్కరించాడు చెల్లెలా, ఇది నీకు నీ విభుడకు తగునా ఈ యొక్క ప్రవర్తన?
నిజమా? నిజమా అన్నయ్యా? అటులన పోకు వరుని కన్నయ్యా,
అటులన భోగమే అన్నయ్య,
అటులన పోకు వరుని కన్నయ్యా,
అటులన భోగమే అన్నయ్య.
నిన్ను పర్తున చెప్పదుండను. అటులన పోకు వరుని కన్నయ్యా.
అన్నయ్య
ఆహా అన్నగారు, అన్నయ్య నా యొక్క వివుడైన కానీ నిన్ను చాలాగా దూషించాడంటే నమ్మసౌఖ్యం అవడం లేదు. అటులా అనకండి అయ్యా.
అవునమ్మా, నీ వారుని మాట తగునమ్మా,
మాట
నీ వారుని మాట తగదమ్మా.
మాట
అమ్మా సుభద్ర, నీ వరుడు నన్ను ఎంత నిందించిండు, ఇది మీకు ధర్మమా, ఇది నీకు మేలా, చాలా అడరాని మాటలు అని నన్ను నింది చేసినడు నీ భర్తాలుడు అర్జునుడు.
చాలాగా దూషించాడు. గొల్లవాడు అన్నాడు, వెన్న ముద్దలు దొంగలించమన్నాడు.
వెన్న ముద్దలు దొంగించిన వాడన్నాడు. కట్టుపుట్టంలో కట్టి ఆ పొన్న చెట్లపై కూర్చుండి నన్ను చాలగా ఆ గొల్లవాడు నీకేమి మంకు బుద్ధ్యా, మీ గోవుల కాసే వారికి యుద్ధం ఏం తెలుసు అని చాలా నిందించినాడమ్మా అర్జునుడు నీ భర్త.
నిజమా? హరిహరి నిన్నిటులనుట తగునా మురహరి
ఏ ఎటులాంట తగునా హరే
అన్నయ్యా. ఆ
ఎటులాంట తగునా అన్నయ్య.
ఏ అన్నగారు, ఆ యొక్క త్రివిక్రమ జనార్దన పుండరీకాక్ష దేవదేవ అని ఎంతో వేడుకునడి వాడు నిన్ను ఈనాడైనా కానీ తిరస్కరించాడంటే నమ్మశక్యం అవడం లేదు అన్నయ్య.
అదియా చెల్లెరో నీవన్నా మాట చెల్లెరో,
అను
ఏ అన్న మాట చెల్లెరా,
వన్నా మాట చెల్లెరో,
ఏ అన్న మాట చెల్లెరా,
మేలుదోచన నామది లోచుండిని మదిన లోపల,
ఏ
మేలుదోచన మాది మేలుచుంటిని లోన నామాది,
మాట
చలగా చిత్తంబు దోచన మేలు కాదు ఇది నీకు చెల్లమ్మ,
అన్న మాట చెల్లెరా,
ఇప్పుడన్న మాట చెల్లమ్మ
ఏ ఎప్పుడన్న మాట చెల్లెరా,
చెల్ల నీవిప్పుడన్న మాట చాలా మేలు మేలుగా నన్ను తిరస్కరించిండు, ఇది నీ మీకు ధర్మమా?
సరేను అన్నయ్య, నీవైనా కానీ చాలాగా బాధపడుతున్నావు.
అవును,
నేనైనా కానీ ఇప్పుడు నా భర్తను అడిగి చూస్తాను, అక్కడికి వెళ్ళలేగాక.
వెళ్ళండి అడిగి తెలుసుకోండి. ఇది యొక్క నా యొక్క వచనం.
గోపాల చాలా మేళ గోపి హృదయలోల,
ఏ గోపాల తల మేళ గోపి హృదయలోల,
గోపాల చలమేళ గోపి హృదయలోల,
ఏ గోపాల తల మేళ గోపి హృదయలోల,
నీ పదములే నమ్మేతి గోపాల కృష్ణ, గోపాల చలమేళ గోపి హృదయలోల.
ఏ గోపాల తల మేళ గోపి హృదయలోల.
స్వామి
చెలియా,
ఏమిటయ్యా ఈనాడు విన్నది నిజమేనా? నీవన్నది నిజమేనా? నేను విన్నది నిజమేనా? ఎన్నడూ లేని ఆ యొక్క పరంధాముడితో బహుమాటలాడావట, ఇది ఎంతవరకు నిజము అయ్యా? ఇవి ఎందుక?
అతని మాత్రము మీ యొక్క అన్నగారు ఎవరు? శ్రీకృష్ణ పరంధాముడు.
నన్ను తిరస్కరించి మన పాలివాళ్ళను గొప్పగా చేస్తే నేను ఊరుకుంటానా?
ఏమన్నాడు?
కౌరవులు గొప్పనట, నా ముని ముందర కర్ణుడు గొప్పని చెప్తాడు, మరి మీ అన్న దొంగ కాదా అని చెప్పి నేను తిట్టాను, తిరస్కరించాను.
నీవు అతడు భగవంతుడావు, అతడు ఏమన్నా కానీ నీవు అతన్ని తిరస్కరించడం తప్పు.
నేను కోపంకి వచ్చాను, తిట్టాను.
నిజమా?
అవును.
అన్నపై నీకేల ఇంతటి ఆగ్రహంబో నాయక, అన్నపై నీకేల ఇంతటి
ఆగ్రహం నాయక
యాగ్రహంబో నాయక, అన్నపై నీకేల ఇంతటి
ఆగ్రహం నాయక
వెన్నుడో లేకున్న మనగతి సున్నయవునో తెలియక, అన్నపై నీకేలా ఇంతటి.
ఆగ్రహం నాయక
స్వామి మనోహర స్వామి, ఎంతటికన్నా ఏది ఏమైనను కానీ దేవదేవుడు అవతార పురుషుడు, అతన్ని ఈ విధంగా అనుడు తప్పయ్యా మనందరికీ.
తెలియమని దేవదేవుడు ఎవరికి చెప్తానంటారా?
ఆ
బామమనిరో వినవేనే పొరు పాటు నాయటు లంటిని, బామమనిరో వినవేనే పొరు పాటు నాయటు లంటిని, బామమనిరో వినవేనే పొరు. కామజనకుని ధిక్కరించి కలుషామంతుడా నైతిని, బామమనిరో వినవేనే పొరు. చెలిమని నేను మాత్రము ఎందుకనగా అతను చాలగా నా మణి ముందర వాళ్ళనందరినీ పెంపు చేశాడు కాబట్టి నేను అతను తిట్టాను.
మనోహర ప్రాణనాథు
అందుకని చెప్పి చాలా క్రోధము కలిగినది. అందునిమిత్తార్థంలో చెలిమని నేను క్రోధానికి వచ్చి మీ అన్న ఈయన తిట్టిన మాట వాస్తవమే, నేను ఒప్పుకుంటున్నాను వాస్తవమే. ఇప్పుడు ఏమంటున్నారు మరి?
అయిన పనికింకేల యోచన హాసుతుల్ని వేడుమా, అయిన పలికింకేల యోచన దారుని పెద మాద పౌరి దాముడే కరో నిల్చుగా, దారుని పెద మాద పౌరి.
బావా కృష్ణ దాసహృదయాలోలానాదు తప్పులు మన్నించుమా, దాసహృదయ లోలనాదు.
అర్జున,
తప్పులు మన్నించుమా దాస హృదయాలోలనాదు.
తప్పులు మన్నించుమా
వాసుదేవా మృత్యవాడను వాసుదేవా మృత్యదాని వాడా నన్ను బ్రోవుమా దాస హృదయాలోలనాదు.
తప్పులు మన్నించుమా
బావా బావా కృష్ణ పరంధామ, చూడు, ఒకటి తెలిసి తెలియక నీవన్నావు.
అర్జున అర్జున, ఆహా,
ఏమన్నావు? నా ముందర ఏమన్నావు బావా? మా యొక్క పాలివారిని గొప్ప చేశావు.
అవును నిజము.
దానిలో నాకు కొద్దిగా క్రోధమనగేమిటి, కోపము తామసము ఆగలేక నిన్ను తిట్టాను బావా. ఏదో బావా తిట్టినా నీ బావానే కదా బావా, నీవు లేని నేను బ్రతుకుతానా?
సంతోషమాయను అర్జున స్వంతమందు ఎందునా సంతోషమాయను నాకిక స్వంతమందో నందున సంతోషమాయను నాకిక. అర్జున, ఆహా, నీ మాటలు నా హృదయం చాలా సంతోషమైనది. ఇప్పుడు నన్ను క్షమించమని క్షమార్పణ కోరుతందుకు వచ్చావా నా సన్నిధానికి?
అవును
సరే, ద్రౌపది మా చెల్లెలు, ఆ ద్రౌపది ప్రేమించిన వాడు అర్జునుడే.
అవును అవును బావా.
సరే, నీ యొక్క మేలు మరవలేక మర ఎల్లప్పుడే నిన్ను కాపాడేదను.
బావా నీ యొక్క దయసుమా నన్ను ఇప్పుడు వర్ధిల్లమని చెప్పమని బావా సంతోషించు.
అవును, ఆ చల్లగా వర్ధులమే పుత్రమిత్ర కళాతురుల చేత శుభం శుభమస్తు, దీర్ఘ కళ్యాణరస్తు, ప్రాప్తిరస్తు.
సరే బావా సరేను.
ఓహో, ఇప్పుడైనా కానీ అర్జునుడు కృష్ణుడు చాలా సంతోషం కమన ఆ యొక్క పూల అరణ్యవాసానికి వెళ్తున్నారు. ఓహో, ఇదే సమయం లోపల ఆ యొక్క సుభద్ర వచ్చే సమయమైనది. ఇక్కడ ద్వారపాలకులం వేచి ఉంటాము.
రంగా నీలాంగ కగ రాజవాహనారి రంగా నీలాంగ కగ
ఏ రాజవాహన రాజా నీలంగ
ఆ రాజవాహనారి రంగా నీలాంగ కగ.
ఏ రాజవాహన రాజా నీలంగ
ఎందుకంటే అమ్మా చెలికాంత, నా నామమైన సుభద్రయ్య అంటారు.
ఆ మహారాణి
నా భర్త మాత్రము అర్జునుడు, నేను మాత్రమైనా ఆ యొక్క అర్జునుడైన పూల వనవంతరం పోయి కృష్ణార్జునులు పోయి వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు.
సుభద్రదేవి నీవేనా? అర్జునుడు ఆ
వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్తున్నాను.
నిజమా?
నా రజవాహనారి రంగా నీలాంగ కగ
సరే.
ఏ రాజవాహన రాజా నీలంగ
రజవాహనారి రంగా నీలాంగ కగ
ఏ రాజవాహన రాజా నీలంగ
నాథా
చెలియా
ప్రాణనాయక బ్రొక్కదా నాథా, ప్రాణనాయక మృక్కద భక్తితోను మీరరిపుడు శరశాపదారులయ్యి హా నాథా
చెల్లిమణి
బయలుదేరి ఇటు వచ్చుట పని ఏమో విన్నవించుడి కృపతోడ వేడుదానా.
చెల్లిమణి, నేను మాత్రము మీ యొక్క అన్నను దూషించిన నువ్వు అగుపడ్డావే, కానీ నేను ఒకటి చెప్తాను వింటారా? చెప్పండి మీరు.
ఆ వందన మీద ప్రాణనాద సురావందిత సుగుణ ప్రమోద, వందన మీద ప్రాణనాద. ఆడెంద మాలర బీరాలిందె గుజంతూట, ఆడెంద మాలర బీరాలిందె గుజంతూట. ఎదు పోవద చిత్ర మన్హానందమాయేను వందనములు ప్రాణనాద వందిత సుగుణ. హా నాద, ఎందుకనగా నీవు మాత్రం పైనమైనవే స్వామి, నీవు మాత్రము ఇంతవరగా ఇక్కడ వెళ్ళావు. అర్జున, ఎందుకు నన్ను కాదని చెప్పి నువ్వు పోతున్నావు స్వామి?
అనగా చెలిమణి, నేను మాత్రం ఇప్పటిదాకా మీ అన్నతోని ఉన్నాను. ఎక్కడ ఎవరితోని? శ్రీకృష్ణాపురం దామంతో ఉన్నాను.
ఉన్నావు.
అవును. మాయ సుభద్ర చిందు యక్షగానం మూడవ భాగం చెప్పినాము. పుల్లింటి మురళీ బృందం, గ్రామం ధని, మండల్ సారంగపూర్, జిల్లా నిర్మల్. పులింటి సాగర్, పులింటి అమూర్తి, పులింటి బాపురావు, చింతల సాయన్న, చింతల లాలు. కోరస్ పులింటి ప్రమీల, రాజవ్వ, పులింటి లావణ్య, చింతల అరుణ గారిచే మూడో భాగము వినిపించాం.
మంగళమైతే శ్రీరాజా రాజేశ్వర మంగళమైతే,
రాజేశ్వర మంగళమైతే,
హా రాజా రాజేశ్వర మంగళమైతే,
రాజేశ్వర మంగళమైతే,
ఆ సమస్త విద్యాంతక నమస్తే రాజేశ్వర సమస్త విద్యాంతక,
నమస్తే రాజేశ్వర, నమస్తే రాజేశ్వర,
ఆ సమస్త విద్యాంతక నమస్తే రాజేశ్వర.
నమస్తే రాజేశ్వర, నమస్తే
ఆ మంగళమైతే శ్రీ రాజారాజేశ్వర మంగళమైతే
రాజరాజేశ్వర మంగళమైతే
శ్రీ రాజారాజేశ్వర మంగళమైతే.
రాజరాజేశ్వర మంగళమైతే.
ఓం విశ్వపురుష విశ్వాంబర ధర నమో నమః.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.